హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. అందరూ కూడా సంక్రాంతి కనుమ పండగ బాగానే చేసుకున్నారు అనుకుంటున్నా. గోదావరి జిల్లాల్లో కోడిపందాలు, సంక్రాంతి సాంప్రదాయాలు, పేకాట, గుండాట గోదావరి కృష్ణా జిల్లాల్లో బాగానే జరిగాయి. అక్కడక్కడ చిన్నపాటి ఘటనలు మినహా ఓవరాల్గా బాగానే జరిగాయి. అయితే అక్కడక్కడ అశ్లీల నృత్యాలు, గోవా నుంచి అమ్మాయిలు తీసుకురావడం అవన్నీ కూడా జరిగాయి. సరే, ఓవరాల్గా సంక్రాంతి మూడు రోజుల ఉత్సవాలు ముగిశాయి. కాకపోతే ఈరోజు శనివారం, రేపు ఆదివారం కావడంతో, అంటే వీకెండ్ కూడా తోడు రావడంతో ఇంకా సంక్రాంతి సంబరాలు కొనసాగుతున్నాయి చాలా చోట్ల. సరే, అవన్నీ పక్కన పెడితే ఏడాదిలో భూ సమస్యలు లేని రాష్ట్రం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. గత ప్రభుత్వ హయాంలో రికార్డులు వ్యవస్థ అతలాకుతలం. ఏడాదిలోగా సమగ్ర భూ సర్వే, బ్లాక్ చైన్ టెక్నాలజీతో రికార్డులకు రాజముద్ర, పాడి పరిశ్రమలో టెక్నాలజీ పరుగు, పీ ఫోర్ విధానంతో పేదరికంపై యుద్ధం, మెగా సిటీలుగా విశాఖ, అమరావతి, తిరుపతి, నారావారిపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు. డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు, మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా ఉండాలి. ఐదు ఎకరాల్లో ఒక రైతు అరకర అరకొర పంట వెంటనే పండించగలిగితే నైపుణ్యం ఉన్న వ్యక్తి అద్భుత అద్భుతాలు సృష్టిస్తాడు. అంటే ఒక ఐదు ఎకరాలు ఉన్న ఒక రైతు అరకొర పంటనే పండించే వాళ్ళు ఒకరు ఉంటే, నైపుణ్యం ఉంటే అద్భుతాలు సృష్టిస్తాడు. అలాంటి విజ్ఞానాన్ని ప్రతి ఇంటికి తీసుకువెళ్తాం. అంటే మనిషికి కామన్ సెన్స్ కూడా ఇంజెక్ట్ చేస్తారా? అంటే తెలివితేటలను కూడా ఇంజెక్ట్ చేస్తారా? అవగాహన కల్పిస్తారా? నైపుణ్యం పెంచుతారా? వచ్చే ఏడాది కాలంలో నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ను చూస్తారు. కేవలం మౌలిక వసతులే కాదు, ప్రతి కుటుంబంలో ఆదాయం పెంచడం, స్థానికంగా యువతను ఆంటర్ప్రెన్యూర్స్గా తీర్చిదిద్దడమే లక్ష్యం. ప్రజల సంతృప్తే పరమావధిగా నా మా పాలన సాగుతుంది అని నారావారిపల్లిలో సంక్రాంతి వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే ఏడాదిలోగా భూ సమస్యలు లేని రాష్ట్రం అనేది అవ్వదండి, ఇంపాసిబుల్, అది అసలు అవ్వదు. ఏదో వీళ్ళు చెప్పుకోవడానికి బాగుంటుంది కానీ భూ సమస్యలు అనేవి అంత ఈజీగా తగ్గవు. ఎందుకంటే భూ భూ వివాదాలు ఇద్దరికి మధ్య తలెత్తినప్పుడు ఒకడికి ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది. సో ఇది సీఎం గారు చెప్పింది, బ్యానర్లో వేశారు. తర్వాత మూడు వచ్చే మూడు సంవత్సరాల్లో యూనిట్ విద్యుత్కు ఒక రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గిస్తాము అని ప్రభుత్వం లక్ష్యం విధించింది. నెక్స్ట్ మూడేళ్లలో అదొక ప్రణాళిక అంట. ఈ ఏడాది ఇరవై తొమ్మిది పైసలు తగ్గించిన ఇంధన శాఖ విద్యుత్ కొనుగోళ్లలో విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని రానున్న మూడేళ్లలో యూనిట్కు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రూపాయి మేర, అంటే రూపాయి పంతొమ్మిది పైసల మేర తగ్గించేందుకు ఇంధన శాఖ కసరత్తు చేస్తోంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే నాటికి యూనిట్ విద్యుత్ కొనుగోలు వ్యయం ఐదు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉంది. మరో మూడేళ్లలో దీన్ని నాలుగు రూపాయలకు తీసుకురావాలనేది లక్ష్యం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో యూనిట్కు ఇరవై తొమ్మిది పైసలు తగ్గించింది. ఇంకా తొంభై పైసలు తగ్గించేందుకు గల అవకాశాలపై కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో అవసరాలకు ఏటా సుమారు ఎనభై వేల మిలియన్ యూనిట్ల విద్యుత్ను డిస్కంలు వివిధ వనరుల నుంచి కొంటున్నాయి. ఇప్పటికే యూనిట్కు ఇరవై తొమ్మిది పైసలు తగ్గించినందున కొనుగోలులో ఏటా సుమారు రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల ఆదా అవుతుందని అధికారులు చెబుతున్నారు. దీన్ని ఇంకా తగ్గిస్తే ఇంకా ఆదా అవుతుందని లెక్కలు వేస్తున్నారు. ఇక ఇరాన్ మీద సైనిక చర్య లేనట్టే అని డొనాల్డ్ ట్రంప్ నిన్న పరోక్షంగా సంకేతాలు ఇచ్చారంట. నిరసనకారులకు మరణశిక్షపై టెహ్రాన్ మెత్తపడటమే ప్రధాన కారణం. ఫలించిన ఇజ్రాయెల్, గల్ఫ్ దేశాల ప్రయత్నాలు. ఇరాన్పై సైనిక చర్య తప్పదంటూ ఇటీవల వరుస హెచ్చరికలు జారీ చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతానికి వెనక్కి తగ్గినట్టే కనిపిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు చేపట్టిన నిరసనకారుల అణచివేత విషయంలో టెహ్రాన్ మెత్తబడినట్టు కనిపిస్తోందని ఆయన సమీప భవిష్యత్తులో ఆ దేశంపై సైనిక చర్య చేయమని చెప్పారనమాట. ఇక జగ్గన్న తోట ప్రభలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో లక్షలాది మంది మధ్య ఘనంగా జరిగాయండి. వేలుపులు ప్రభవించి వెలుగులు పంచి అంగరంగ వైభవం జగ్ వైభవంగా జగ్గన్న తోట ప్రభల మహోత్సవం. ఏకాదశ రుద్రులను ఒకే చోట దర్శించుకున్న భక్తులు. సో సంక్రాంతి సందర్భంగా చాలా చోట్ల ప్రభలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర సైడ్ అయితే యాత్రలు ఉంటాయి. ఈ జగ్గన్న తోటలకు ప్రభుత్వం కూడా ప్రభుత్వ పండుగగా నిర్వహించాలని చెప్పింది, అదే ఆర్డర్స్ ఇచ్చింది కాబట్టి ఇంకొంచెం వైభవంగా ఖ్యాతి పెరిగిందనమాట. ఇక నైపుణ్య శిక్షణ, ఉద్యోగాల కల్పన. గతేడాది పదివేలకు పైగా యువతకు ఉపాధి కల్పించిన సీడ్యాప్ జర్మనీలో నర్సింగ్, ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలు. డిడియుజికేవై అమలులో దేశంలోనే ఏపీకి మొదటి స్థానం. ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అండి. మన దగ్గర ఉన్న ఉన్న యువతకి శిక్షణ ఇచ్చి ఎక్కడైతే ప్రపంచం మొత్తం మీద ఎక్కడ ఆ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు బాగుంటాయో, శాలరీస్ బాగుంటాయో అక్కడికి పంపిస్తున్నారు. ఇక్కడ మన దగ్గర అంటే నర్స్ అంటే చిన్నచూపు. నర్సులకు మనం చాలా తక్కువ జీతాలు ఇస్తాం, పదిహేను వేలు ఇరవై వేలు మ్యాక్సిమం ఇస్తారు. కానీ అదే నర్సు జర్మనీ వెళ్తే మినిమం రెండు లక్షలు సంపాదించవచ్చు నెలకి.
ప్లస్ మన దగ్గర అంత గౌరవం ఉండదు, కానీ అక్కడ గౌరవంగా చూసుకుంటారు సింగపూర్లో కానీ జర్మనీలో కానీ. సో అందుకు అలా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో అక్కడికి పంపించి ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి అక్కడ పంపిస్తున్నారంట. చూడండి ఒక ఉదాహరణ. ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన అశోక్ కుమార్ ఎంసీఏ చదువుకున్నారు. నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాలు పొందలేకపోయారు. రాష్ట్ర ఉద్యోగ కల్పన వ్యవస్థక వ్యవస్థాక వ్యవస్థాపక అభివృద్ధి సంస్థ నిర్వహించిన శిక్షణలో ఆయన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పొందడంతో ఇప్పుడు ఇన్ఫోసిస్లో అరవై వేల జీతంతో ఉద్యోగం సాధించారు. ఐటీఐ చదువుకున్న శ్రీకాకుళం జిల్లా మిలియాపుట్టికి చెందిన సవర పవన్ కుమార్ సీడాప్ శిక్షణ పొందారు. ఇప్పుడు హైదరాబాద్లో బ్లింకిట్లో నెలకి ఇరవై ఒక్క వేల వేతనంతో ఉద్యోగం సంపాదించారు. ఇలా ఇవన్నీ ఇచ్చారు. అలాగే పద్దెనిమిది వేల కోట్లతో గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ రాబోతోంది కాకినాడ జిల్లాలో అండి. కాకినాడలో ఏర్పాటు చేస్తున్న ఏఎం గ్రీన్ సంస్థ. ఏఎం గ్రీన్ అంటే ఎవరిదో తెలుసుగా, గ్రీన్ కో వాళ్ళదే. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రీన్ కో తాట తీస్తాం, అది చేస్తాం, ఇచ్చేస్తాం అని అన్నారు. కానీ ఇప్పుడు గ్రీన్ కో కూడా వీళ్ళలో కలిసిపోయింది, అంతా ఒకటే. సో గ్రీన్ కో వాళ్ళు పద్దెనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతున్నారంట. రాష్ట్రంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టు కాకినాడలో ఏర్పాటు కానుందంట. మరి అనకాపల్లిలో ఒకటి ఉందిగా, దగ్గర దగ్గర తొంభై వేల కోట్లు కదా దాని పెట్టుబడి. అది కదా పెద్దది గ్రీన్ అమోనియా ప్రాజెక్టు, దీన్ని పెద్దదంటారేంటి? ఇక పాడేరు గిరుల్లో కాఫీ సిరులు, మరో లక్ష ఎకరాల్లో సాగు విస్తరణకు అడుగులు. ప్రస్తుతం రెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఎకరాల్లో పంట. సో పాడేరు అటవీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ పంట పెరుగుతోందంట, విస్తీర్ణం పెరుగుతోందని రాశారండి. అలాగే చెన్నైలోని ఎన్టీఆర్ నివాసానికి కొత్త శోభగలు అద్దుతున్నారు. ముమ్మరంగా పునరుద్ధరణ పనులు. చెన్నై వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఎన్టీఆర్ గారి నివాసాన్ని చూడడానికి వెళ్తారు చాలామంది. సో అక్కడ ఆ నివాసానికి మరింత కొత్త హంగులు అద్దుతున్నారు. ఇక ఎగిరిన కోళ్ళు కోట్లు, కృష్ణా జిల్లా కేసరపల్లిలో కోటి పందెం. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో రెండు వందల యాభై కోట్ల మేర పందాలు, ఉమ్మడి తూర్పు గోదావరిలో ఐదు వందల కోట్ల మేర లావాదేవీలు. కృష్ణా జిల్లాలో జోరుగా జోదాలు, చేతులు మారిన ఏడు వందల కోట్లు. సో అక్కడక్కడ గోవా నుంచి తెచ్చిన యువతులు అశ్లీల నృత్యాలు చేస్తున్నారని తెలియడంతో వాళ్ళు పరారయ్యారు. అక్కడక్కడ అక్కడక్కడ సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. సో తాడేపల్లిగూడెంలో కోటిన్నర పందెం జరిగింది అత్యధికంగా. అలాగే ఇంకో చోట ఎక్కడో కోటి రూపాయల పందెం జరిగింది. అయితే నాకు ఇక్కడ డౌట్ అండి, మామూలుగా పత్రికల్లో ఇంత ఓపెన్గా రాస్తున్నారు కదా కోటిన్నర పందెం అని, మీడియాలో ఇంత హైలైట్ అవుతుంది కదా, వాళ్ళ మీద IT raids ఏమి జరగవా? అసలు కోటిన్నర ఓడిపోయాడు అంటే ఆ కోటిన్నర ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాడు ఓడిపోయిన ఆయన? ఇప్పుడు గెలిచిన ఆయనకి కోటిన్నర వచ్చింది అంటే మరి ఇది దీని లావాదేవీలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది నగదు ఇంత ఆడడానికి? మామూలుగా నాకు డౌట్, అంటే ఎవరైనా నిపుణులు ఉంటే నాకు ఒకసారి చెప్పండి. ఎందుకంటే అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పండి. మామూలుగా నగదు లావాదేవీలు రెండు లక్షల కంటే ఎక్కువైతే నగదు లావాదేవీలు జరగకూడదు అంటారు కదా. కానీ కోడి పందాల్లో వందల కోట్ల నగదు లావాదేవీలు లావాదేవీలు జరిగిపోతాయి, కోట్లు కోట్లు చేతులు మారిపోతాయి. ఇందులో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు ఉంటారా? ఎవరైనా ఆదాయానికి చూపిస్తారా? మామూలు డౌట్. ఇప్పుడు కోటిన్నర గెలిచాడు ఆయన, లేదా కోటిన్నర ఈయన గెలిచాడు అంటే అవతలోడు కోటిన్నర ఓడిపోయినట్లు లెక్క. ఆ ఓడిపోయిన ఆయనకి ఆ కోటిన్నర ఎక్కడి నుంచి వచ్చింది? <laughs> అయితే ఇవన్నీ కూడా పనిచేయవు. కోడి పందాల్లో ఇవేమీ పనిచేయవు. చట్టం పనిచేయదు, వ్యవస్థ పనిచేయదు, ఏమీ పనిచేయదు. అదే కోడి పందాల స్పెషల్. రాయలసీమ ఎత్తిపోతల్ని కేసీఆర్కు తాకట్టు పెట్టిన జగన్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజం. ఆంగ్ల మాధ్యమ జీవోను రద్దు చేయాలి, తెలుగు భాష పరిరక్షణకు కృషి అవసరం, ఆంధ్ర సారస్వత పరిషత్ తీర్మానాలు. చింతలపూడి పనులకు అడుగులు, పర్యావరణ అథారిటీ అనుమతులు వచ్చేలోపు భూసేకరణకు ఏర్పాట్లు, నూట యాభై ఒక్క కోట్లు అవసరమని ప్రతిపాదనలు, అంచనాలు తాజాగా ఎనిమిది వేల డెబ్బై ఐదు కోట్లకు పెంపు. గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసుకునేందుకు చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని మళ్లీ ప్రారంభించబోతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని తొలి ప్రాధాన్యంగా ఎంచుకున్న పర్యావరణ అనుమతుల కారణంగా ఉన్న ఇబ్బందులు, ఇతర సాంకేతిక కారణాలతో పనులు నిలిచిపోయాయి. పర్యావరణ అనుమతులకు సంబంధించి సుప్రీంకోర్టులో నవంబర్లో ఇచ్చిన తీర్పుతో ఈ పథకానికి ఊపిరిపోసే అవకాశం ఏర్పడింది. ఇదే అదనంగా ఇప్పుడు దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి చూస్తున్నారంట. ఆచారాలు సంస్కృతుల్లోనే జాతి మనుగడ. రాష్ట్రంలో ప్రతి పల్లెకు పండుగ కళ. డిసెం ఉద్యోగులకు అరవై నెలల పెండింగ్ డిఎల్ ఇచ్చాం. తెదేపా నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. ఎనిమిది వేల మందికి దుస్తులు పంపిణీ. పండుగ రోజు జిఎంఆర్ వితరణ. రాజాంకు చెందిన జిఎంఆర్ సంస్థ పండుగ రోజు ఎనిమిది వేల మందికి దుస్తులు పంపిణీ చేశారు. రాష్ట్రానికే దిక్సూచి స్వర్ణ చంద్రగిరి. గ్రామీణాభివృద్ధికి స్వర్ణ నారావారిపల్లి నమూనా. మండలం అంతటికీ ఇదే తరహా సుస్థిరాభివృద్ధి. అధికారులకు సీఎం దిశానిర్దేశం. మేలువులు ప్రభవించి వెలుగులు పంచి అందుబాటులోకి పశ్చిమ బైపాస్ వచ్చిందండి. ఇక ఈ ఏలూరు నుంచో లేదా రాజమండ్రి నుంచో గుంటూరు, ఒంగోలు వెళ్ళాల్సిన వాళ్ళు విజయవాడ నగరం ట్రాఫిక్లో ఇరుక్కుపోరు. పశ్చిమ బైపాస్ నుంచి వెళ్ళిపోవచ్చు. గన్నవరం చిన్న అవుట్పల్లి దగ్గర నుంచి కాజా టోల్ ప్లాజా వరకు బాగుంది. హైవే కూడా సిక్స్ లైన్ వేశారు, బాగుంది.
తెదేపా కార్యకర్త దారుణ, కత్తులతో దాడి చేసి హతమార్చిన వైకాపా శ్రేణులు, మరో ఇద్దరికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో ఘోరం. బా కోటనందూరు కాకినాడ జిల్లాలో అసలు ఇటువంటి జరగవు, కానీ కాకినాడ జిల్లాలో కూడా పాకింది. వైసీపీ వాళ్ళు గోదావరి జిల్లాలో కూడా దాన్ని తీసుకొచ్చినట్టున్నారు. ఇక తల్లి కుమారుల అక్రమ దందా రెండు వందల నాలుగు కోట్లు అంటండి. విలాసవంతమైన జీవితం, దుబాయ్ ముఠాతో సంబంధాలు, అక్కడే బెట్టింగ్లు, క్విట్ క్రిప్టో కరెన్సీ వ్యవహారాలు, పేదల ఖాతాల్లో కోట్ల కొద్దీ బెట్టింగ్ సొమ్ము. వీళ్ళంట గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పరిచయం పెంచుకొని వాళ్ళ పేరిట బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళ పేరిట సిమ్ కార్డులు తీసుకొని వాళ్ళకి రెండు వేలు మూడు వేలు ఇస్తారంట. అలా వందలాది ఖాతాలు తెరిచి ఆ ఖాతాలు కంట్రోల్స్ అన్ని వీళ్ళ దగ్గర పెట్టుకొని అందులో బెట్టింగ్ సొమ్ము అందులో వేశారంట. వాళ్ళ పేరు పేరుతో సిమ్ తీసుకున్న సిమ్ కార్డులతో దందాలు చేశారంట. ఇలా విదేశాలకు క్రిప్టో కరెన్సీ తరలించి కమిషన్ రూపంలో లక్షలకు లక్షలు కోట్లు కోట్లు వచ్చాయంట. తల్లి కొడుకులు చేసింది అది. సో ఇవన్నీ ఈనాడు అంశాలు. సాక్షిలో చూద్దాం. సాక్షిలో యాజ్ యూజువల్ పండగ ఏడుపు కొట్టు వార్తలే. ఏదో టీడీపీ వాళ్ళే జూదాలు ఆడినట్టు, వైసీపీ వాళ్ళు పవిత్రంగా రోడ్డు పక్కనే కూర్చున్నట్టు, ఏదో సంక్రాంతి సంబరాలు వైసీపీ వాళ్ళందరూ ఇళ్లలో ఫ్యామిలీలతో గడిపినట్టు, టీడీపీ వాళ్ళందరూ తాగి ఊగి కోడి పందాలు ఆడినట్టు మరీ ఏకపక్షంగా పిచ్చి వార్త ఒకటి రాశారు. పండగల్లో వీళ్ళకి ఏం రాయాలో ఏం దొరకలేదేమో పిచ్చి పిచ్చి వార్తలు రాస్తున్నారు. కోడి పందాలకు కూడా పార్టీలు అద్ది, జూదానికి కూడా పార్టీలు అద్ది, జూదానికి కోడి పందాలకి పార్టీలు ఉండవరా నాయన. ఆ ప్రాంతంలో అందరికీ ఉంటాయి అవి. టీడీపీ జనసేన ప్రజాప్రతినిధులు నేతల పర్యవేక్షణ అంట. వందల కోట్ల ముడుపులు వసూలు చేసి జోదాలకు పచ్చజెండా, పండుగను సైతం ఆదాయ వనరుగా మార్చుకున్న టీడీపీ ఎమ్మెల్యేలు, కానీ వినిగి ఎరుగుని స్థాయిలో పేకాట, గుండాట, ఇతర జోద క్రీడలు, క్యాజినోలు, గోవా నుంచి క్లబ్ డాన్సర్లను రప్పించిన నిర్వాహకులు, స్టేడియం తరహా సెట్టింగ్, ఏసీ గదులు, ఎల్ఈడీ స్క్రీన్లు, కార్వాన్లు, బౌన్సర్లతో హంగామా, ఐపీఎల్ను తలపించే విధంగా పందాల బరులు, బరుల వద్ద రెట్టింపు ధరలకు మద్యం, యథేచ్ఛగా అశ్లీల నృత్యాలు, కన్నెత్తి చూడని పోలీసు యంత్రాంగం, కోర్టు ఆదేశాలు బేఖాతర్ అని ఇక్కడ జో జోదాలకు టీడీపీ జనసేనకు అంటగడుతూ ఒకటి రాశారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళది పై చేయి. యాక్చువల్లీ జోదాలకి, గుండాటికి, కోడి పందాలకి పార్టీలు ఉండవు. కాకపోతే అధికారంలో ఉన్న వాళ్ళది పై చేయి అవుతాయి అంతే. వాళ్ళు సిండికేట్ని నడిపిస్తారు. బాబు సర్కారు మైక్రో బ్రూవరీలు, మున్సిపల్ కార్పొరేషన్ దాటి అను ఏర్పాటుకు అనుమతి, పర్యాటక ముసుగులో అస్మదీయులకు పందారం, టీడీపీ మద్యం సిండికేట్ మరో నజరానా, మైక్రో బ్రూవరీలు అంట. ఇక వైఎస్ఆర్సీపీ దళిత కార్యకర్త దారుణ. ఈనాడులోనేమో టీడీపీ కార్యకర్త కాకినాడ జిల్లాలో జరిగింది. ఇక్కడ పల్నాడు జిల్లా పిన్నెల్లిలో సాల్మాన్పై ఇనుపరాడ్లతో దాడి చేసిన టీడీపీ గుండాలు తీవ్రంగా గాయపడి ఆరు రోజుల పాటు మృత్యువుతో పోరాటం, చికిత్స పొందుతూ మృతి, బాధితుడిపైన కేసు నమోదు, మృతదేహాన్ని స్వగ్రామం పిన్నెల్లికి తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు, కొత్తవారు ఎవరూ గ్రామంలోకి రాకుండా చుట్టుముట్టిన పోలీసులు. పాలించడానికి మీరు అర్హులైన సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన మాజీ సీఎం జగన్.
సర్కారు నిర్లక్ష్యానికి మరో ఆశ్రమ విద్యార్థిని బలి. సకాలంలో అందని వైద్యం. నూట ఎనిమిది వాహనానికి ఫోన్ చేస్తే రెండు గంటల తర్వాత వస్తామని సమాధానం. ఆటోలో పెదబయలు పిహెచ్సికి తరలింపు. పరిస్థితి విషమించడంతో పాడేరు జిల్లా ఆసుపత్రికి రిఫర్. అక్కడికి వెళ్లేందుకు అందుబాటులో లేని వన్ జీరో ఎయిట్. సంక్రాంతి పండగ వేళ కౌరుపల్లి గ్రామంలో పెను విషాదం. అబ్బా, గిరిజన గ్రామాల్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి. పారిశుధ్యం లేకనో, వసతులు లేకనో, మౌలిక వసతులు లేకనో, ఏ పేదరికం కారణంగా, హాస్పిటల్స్ లేని కారణంగా సకాలంలో వైద్యం అందక చనిపోతున్నారు పిల్లలు, యువత. ఉద్యోగులకు సంక్రాంతి లేకుండా చేశారంటండి. వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఏడుపు. ఆదివాసీకి ఎంత కష్టం, ఎంత ఎంత నష్టం, ఎంత కష్టం. భార్య మృతదేహంతో ముప్పై ఆరు గంటల పడిగాపులు. విశాఖ కేజీహెచ్లో ఆదివాసీ గిరిజనులకు దారుణ అనుభవం. అంబులెన్స్ లేక ఇక్కట్లు, స్పందించిన యంత్రాంగం. నెట్ స్పీడ్ లేకపోవడం వలన అలా వస్తుంది, ఏం కాదు, నెట్ స్పీడ్ లేదు, సో అందుకని అలా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు రిఫ్రెష్ చేసా, ఇప్పుడు వస్తుంది. కొర్రా పూజిత అనే పద్నాలుగేళ్ల బాలిక అనారోగ్యంతో మృతి చెందింది. అనారోగ్యము, జ్వరం కారణంగా చనిపోవడాలు ఏంటో ఈ రాష్ట్రంలో. యాభై రెండు మంది మావోయిస్టులు లొంగుబాటు. సో ఇవి సాక్షిలో అంశాలు. మనం ఆంధ్రజ్యోతిలో చూస్తే క్లీన్ ఎనర్జీలో మరో చరిత్రని దాని గురించి ఇచ్చారండి. కాకినాడలో గ్రీన్ అమోనియా ప్రాజెక్టు ప్రపంచంలో పెద్దది, దేశంలోనే మొదటిది. నేడు భారీ యంత్రాల ఏర్పాటుకు శ్రీకారం. హాజరు కానున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan. ఇక తిరుపతిలో ఏపీ ఫస్ట్ అతిపెద్ద పరిశోధనా కేంద్రం, యువతకు భవితకు భరోసా, పలు రంగాల్లో శిక్షణ. ఏరోస్పేస్, డిఫెన్స్, IT సలహాదారులతో సీఎం సమావేశం. ఏపీ ఫస్ట్ ఏర్పాటుకు ఆమోదం. డ్రోన్ వ్యవస్థపై మరింత అధ్యయనం, అన్ని విభాగాల్లోనూ డ్రోన్ సేవలు. నేను కూడా ఒక డ్రోన్ కొందాం అనుకుంటున్నా. అమరావతి, పోలవరం లాంటి పనులు షూట్ చేయడానికి నేను కూడా ఒక డ్రోన్ తీసుకొని కొంచెం ఆ వీడియోలు చేద్దాం అనుకుంటున్నా అటువంటివన్నీ. ఏమంటారు? కొంచెం మన ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. కాకపోతే మ్యాగజైన్ తీసుకోవాలి, మర్చిపోయాను. మ్యాగజైన్ నిన్న చాలామందికి రీచ్ అయిందండి. నైంటీ పర్సెంట్ మందికి నిన్న రీచ్ అయింది. అందరూ చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, బాగుంది, ప్రింటింగ్ క్వాలిటీ బాగుంది, పేపర్ బాగుంది, కంటెంట్ బాగుంది, అసలు ఇంత ప్రొఫెషనల్గా ఉంటుంది మ్యాగజైన్ అని అనుకోలేదని చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారండి. Thank you అందరికీ కూడా. ఆర్థికంగా కొంచెం నష్టం వచ్చినప్పటికీ కంటెంట్ విషయంలో, క్వాలిటీ విషయంలో, పేపర్ నాణ్యత విషయంలో నేను వెనక నేను వెనక్కి తగ్గలేదన్నమాట. ఆర్థికంగా కొంచెం ఈ రెండు మూడు నెలలు కొంచెం భారమే అయినా వెళ్ళాం.
అందరి ఆనందమే లక్ష్యం. రెండు వేల ఇరవై ఏడు నాటికి భూ సమస్యలు ఉండవు సీఎం. అదే ఇప్పుడు నాకు పెద్ద సవాల్, బాధ్యత కూడా. సో భూ సమస్యలు లేని రాష్ట్రం అని ఏడాదిలో చదువు చెప్పారు. తర్వాత కోట్లలో కోత, దాదాపు రెండు వేల కోట్ల పందాలు, పండగ మూడు రోజులు బరిలోనే గోదావరి. నో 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 నాకు తెలిసి ఈ రోజు రేపు కూడా ఉంటాయి, వీకెండ్ ఉంది, మూడు రోజులు కాదు, ఈ రోజు రేపు కూడా ఉంటుంది. ఇక మందుబాబులకు పండగే, మూడు రోజుల్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల మద్యం తాగేశారు. గత వారంలో ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల విక్రయాలు. వామ్మో, వారం రోజుల్లో ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ట్రంప్ చేతికి నోబెల్, తనకు వచ్చిన శాంతి బహుమతిని అమెరికా అధ్యక్షుడికి బహుకరించిన మరియా మచాడో. పాపం, ఆ బహుమతి విలువ పోయింది. మైనస్ మార్కులతో పీజీ ప్రవేశాల, వైద్య విద్య నాణ్యతపై నీళ్ళు నీళ్లు, మిగిలేవి నాన్ క్లినికల్ సీట్లే, ప్రైవేట్లోనే అధికం, ఉత్తరాదిన ఎక్కువగా ఈ పరిస్థితి. మైనస్ మార్కులతో పీజీ ప్రవేశాలంట. సరే, ఎనీవే ఇదండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మ్యాక్సిమం వీడియోస్ చేస్తాను. నిన్న మొన్న కొంచెం ఇన్యాక్టివ్గా ఉంది మన ఛానల్, ఒకటి రెండు వీడియోలు మాత్రమే అరకొరగా చేశాను. ఇవాళ నుంచి చేసుకుందాం యాజ్ యూజువల్గా. Thank you very much.